అనకాపల్లి జిల్లాలో 1500 ఎకరాల్లో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు కానుందని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. విశాఖలో నిర్వహించిన క్రెడాయ్ ప్రాపర్టీ షో ముగింపు వేడుకల్లో పాల్గొన్న మంత్రి బల్క్ డ్రగ్ పార్కుతో పాటు ఆర్సిలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు చెప్పారు. భూ కబ్జాలు, ఆక్రమణలు అరికట్టడంపై దృష్టి పెట్టినట్లు వెల్లడించారు. ఇందుకోసం ప్రత్యేక సెల్ను ఏర్పాటు చేస్తామన్నారు. భూ కబ్జాలు, ఇతర ఆక్రమణదారులపై బాధితులు స్వేచ్ఛగా ఫిర్యాదు చేయవచ్చని మంత్రి తెలిపారు.
1500 ఎకరాలు బల్క్ డ్రగ్కి ఇచ్చారు. రోజు రేపు ఎప్పుడు మన ప్రధానమంత్రి గారు వస్తే అది కూడా ఇనాగ్రేషన్ చేస్తారు. ఆర్సీ మిట్టలకు సంబంధించి ఈరోజు 65,000 కోట్ల రూపాయలు పెట్టి ఒక స్టీల్ ప్లాంట్ కన్స్ట్రక్ట్ చేయడానికి కూడా ఈరోజు ముందుకు వచ్చారంటే అది because అక్కడ ఫేస్ ఎదురుగా కనిపిస్తున్న ఫేస్ సీఎం గారు. సో నేనేమంటానంటే మీ సర్వీసెస్, మీ వ్యాపారాలు ఇటువైపుతో పాటు కొంచెం అనకాపల్లికి దాటి అటువైపు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈరోజు మార్కెటింగ్ చేసినట్టే.